గర్భాశయ లోపలి పొర, అండాశయ క్యాన్సర్ల కోసం సమగ్రమైన ముందస్తు గుర్తింపు చాలా అవసరం. అపోలో క్యాన్సర్ సెంటర్లో ముందస్తు క్యాన్సర్ను గుర్తించేందుకు ఎండ్-ఓ చెక్ ను లాంఛనంగా ప్రారంభించారు. క్యాన్సర్ను స్క్రీనింగ్ పరీక్షల ద్వారా ముందే గుర్తిస్తే మెరుగైన చికిత్స అందించేందుకు వీలుంటుందని వైద్య నిపుణులు అంటున్నారు. మహిళల ఆరోగ్యం, క్యాన్సర్ నివారణ పట్ల అపోలో క్యాన్సర్ సెంటర్లు తమ నిబద్ధతను కొనసాగిస్తూ ముందస్తుగా గుర్తించే కార్యక్రమాన్ని చేపట్టాయి. ముప్పై ఐదేళ్లు అంతకంటే ఎక్కువ వయసు ఉండే మహిళలు సమగ్రమైన ముందస్తు క్యాన్సర్ గుర్తింపు కోసం స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం ఉంది. స్త్రీ జననేంద్రియ క్యాన్సర్లుగా పిలిచే గర్భాశయ లోపలి పొర, ఎండోమెట్రియల్ క్యాన్సర్, అండాశయ ఓవరియన్ క్యాన్సర్ల కోసం ముందస్తుగా గుర్తించేందుకు అపోలో క్యాన్సర్ సెంటర్స్ ఎండ్-ఓ చెక్ను ప్రారంభించాయి. ఆరిలోవ హెల్త్ సిటీలోని అపోలో క్యాన్సర్ సెంటర్లో జరిగిన సమావేశంలో senior consultant surgical oncologist, chief robotic surgeon doctor M P S Chandrakalyan, senior consultant గైనకాలజిస్టులు doctor Saudamini Bachu, doctor విద్యా కొండరీలు ఎండోమెట్రియల్, ఒవేరియన్ క్యాన్సర్ల ముందస్తు గుర్తింపు ఆవశ్యకతను వివరించారు. అపోలో క్యాన్సర్ సెంటర్లో గర్భాశయ, అండాశయ క్యాన్సర్లు ముందస్తు గుర్తింపు కోసం స్క్రీనింగ్ ప్రోగ్రాంను ప్రారంభించామని వైద్యులు తెలిపారు. భవిష్యత్తులో క్యాన్సర్ బారిన పడకుండా ఈ స్క్రీనింగ్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. ఎండోమెట్రియల్ క్యాన్సర్ గర్భాశయం లోపలి పొరలో ప్రారంభమవుతుందని చెప్పారు. అండాలు, స్త్రీ హార్మోన్లు ఉత్పత్తి చేసే అవయవాల్లో అండాశయ క్యాన్సర్ ప్రారంభమవుతుందని తెలిపారు. ముందస్తుగా సమస్యను గుర్తించడం, లక్షణాలపై అవగాహన పెంచుకోవడం కోసమే ఎండ్-ఓ చెక్ను రూపొందించామన్నారు. స్త్రీలు అపోలో ఆసుపత్రికి వచ్చి స్క్రీనింగ్ చేయించుకోవాలని సూచించారు.
సో ఇప్పుడు మనం ఒక మంచి కారణం కోసం ఇక్కడ ఉన్నాము. అపోలో హాస్పిటల్స్ వాళ్ళు గైనకలాజికల్ క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది ఆల్ ఓవర్ ఇండియా లాంచ్ చేస్తున్నారు. సో ప్రతి లేడీ కూడా వేరియస్ గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఏదో ఒక కారణం చేత ఒక గైనకాలజిస్ట్ దగ్గర రావటం జరుగుతుంది. కడుపు నొప్పి అను, బ్లీడింగ్ ప్రాబ్లమ్ అను, వైట్ డిశ్చార్జ్ అని ఏదో ఒకటి. బట్ వాళ్ళకి అది క్యాన్సర్ కింద మారుతుంది అనేది ఐడియా చాలా తక్కువ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాబ్లం అని చెప్పేసి పక్క తీసేస్తూ ఉంటారు. సో ఏదైనా కారణం చేత ఒక లేడీ మా దగ్గరకు వచ్చినప్పుడు ఆవిడకి క్లియర్గా ఆవిడలో ఉన్న రిస్క్ ఫ్యాక్టర్ స్క్రీనింగ్ అనేది మాకు చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది.
Cancer or breast cancer or mouth cancer ఎక్కువ ఉండేవారు. బట్ ఎప్పుడు life style related diseases like ఈ uterus cancer or ovary cancer incidence చాలా పెరిగి అవుతుంది. సెకండ్లీ ఏమవుతుంది కి అర్లియర్ లైక్ ఫైవ్ ఇయర్స్ ముందు ఈ డిజీజెస్ అయితే యూజువల్లీ రిజల్ట్ బాగాలేదు, బాగుండదు. లైక్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ కూడా చాలా తక్కువ. ఐదర్ ఆపరబుల్ స్టేజ్లో ఉన్నాయితో రిజల్ట్ బాగానే అవుతుంది, అదర్వైజ్ లేదు. బట్ ప్రెజెంట్లీ ఇమ్యూనోథెరపీ, ఈవెన్ సర్జికల్స్లో మంచి Robotic and HIPEC etcetera అన్నీ చాలా డెవలప్ అయింది ట్రీట్మెంట్. ఈవెన్ మాలిక్యులర్ టెస్ట్ కూడా చాలా ఇంప్రూవ్ అయింది.
ఇది ఈ ఎండోమెట్రియల్ అండ్ ఓవేరియన్ క్యాన్సర్. అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మన దేశంలో ఇప్పుడు లేడీస్లో ఈ ఎండోమెట్రియల్ ఓవేరియన్ క్యాన్సర్ కూడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. ఎండోమెట్రియల్ ఓవేరియన్ అంటే ఆ, గర్భాశయ, అండాశయ క్యాన్సర్లుగా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇవి ఎందుకు మనకి ఇంపార్టెంట్ అంటే, చాలామంది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే రొమ్ము క్యాన్సర్ కానీ లేకపోతే నోటి క్యాన్సర్ కానీ మనకి చిన్నగా ఉన్నప్పుడే మనకు కనిపెట్టగలం, ఎందుకంటే బయటికి కనిపిస్తుంది గడ్డ ఏమన్నా ఉంటే. కానీ గర్భాశయ క్యాన్సర్ కానీ లేకపోతే అండాశయ క్యాన్సర్ కానీ ఏమైనా మొద మొదలైనప్పుడు మనకి అది కడుపు లోపల ఉంటుంది కాబట్టి చిన్నగా ఉన్నప్పుడు మనం గుర్తించే అవకాశం చాలా తక్కువ.
అన్నది చాలా ముఖ్యమైనది. అండ్ మా గ్రూప్ లెవెల్లో కూడా మా చైర్మన్ సార్ విజన్ ఏంటంటే two aspects. One is prevention. Preventive health checkups మీద చాలా ఫోకస్ ఉంటుంది and everyone should get a preventive health check done. And cancer విషయంలో ప్రధానంగా మనం చూడవలసింది ఏంటంటే early detection, that saves lives. అది కాకుండా లేట్ అయ్యే కొద్దీ complications increases and mortality rates పెరుగుతూ ఉంటాయి.
ఈరోజు ఇక్కడ మన ప్రోగ్రామ్ ఏంటంటే screening program for endometrial cancer and also ovarian cancer. ఇది ఎందుకు అంటే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకుండా యుట్రస్ క్యాన్సర్ అంటే తల్లి తాలూకా గర్భాశ గర్భాశయ క్యాన్సర్ ఆ, మరియు అండాశయ క్యాన్సర్ అంటే ఓవేరియన్ క్యాన్సర్, యుట్రైన్ క్యాన్సర్ అది రాకుండా ప్రివెన్షన్గా ముందే ఏం చేయాలి అన్నది. అంటే క్యాన్సర్ అన్న వర్డ్ మనకు అసలు వద్దు, అది రాకుండా ఏం చేయాలి, దాని తాలూకా ముందు ఏం టెస్టులు చేయాలి అన్నదానికి ప్రోగ్రామ్ లాంచ్ చేసాము. అందరూ సిటీలో కానీ చుట్టుపక్కల ఏరియాస్ అందరూ కూడా అందరూ వచ్చి అపోలో హాస్పిటల్కి వచ్చి ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అందరూ more than thirty five years అంటే ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత అందరూ వచ్చి ఖచ్చితంగా టెస్టులు ప్రతి ఆరు నెలలకి, సంవత్సరానికి ఒకసారి ఖచ్చితంగా టెస్టులు చేయించుకోవాలి.
ఈరోజు అపోలో హాస్పిటల్స్ గ్రూప్ ఫీమేల్స్, ఆడవాళ్ళకి సంబంధించిన క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేశారు. ఆడవాళ్ళకి వచ్చే endometrial cancer, ovarian cancer, breast cancer, cervical cancer అనేవి ఎర్లీ డిటెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్. వీటిల్లో మీకు సర్వైకల్ క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ కూడా పాసిబిలిటీ ఉంది. ఇది సర్వైకల్ క్యాన్సర్ వ్యాక్సిన్ ద్వారా పాసిబిలిటీ ఉంది. తర్వాత స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అంటే ఏంటంటే ప్రతి వాళ్ళు చేయించుకోవాల్సింది. ఇది ఆ, ఎవరో క్యాన్సర్ వచ్చిన వాళ్ళు చేసుకునే ట్రీట్మెంట్ కాదు. హెల్తీగా ఉన్న వాళ్ళందరూ కూడా ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అనేవి తీసుకుంటూ ఉండాలి. వీటిల్లో మేము కొన్ని టెస్టులు, ఎగ్జామినేషన్ చేస్తాం. మిమ్మల్ని హిస్టరీ పరంగా మీ ఇంట్లో వాళ్ళకి ఏమైనా క్యాన్సర్స్ ఉన్నాయా, అలాంటివి అడుగుతాము. మీకు ఏమైనా సిమ్టమ్స్ ఉన్నాయా, అబ్నార్మాలిటీస్ ఏమైనా ఉన్నాయా, ఏమైనా డిశ్చార్జ్లు కానీ, అబ్నార్మల్ బ్లీడింగ్స్ కానీ, నొప్పి కానీ అలాంటివి ఏమైనా ఉన్నాయని అడుగుతాం. ఇది కాకుండా ఎగ్జామినేషన్ చేస్తాం. దీని తర్వాత కొన్ని టెస్టులు కూడా చేస్తాం. అలాగ అంటే ప్యాప్స్మియర్ అని, మ్యామోగ్రఫీ అని, అల్ట్రాసౌండ్ అని, టీవీఎస్ అంటే వెజైనల్ స్కాన్ అని, ఇలాంటివి కొన్ని ఉంటాయి. వీటిల్లో ఇది చేయడం వల్ల ఏంటంటే నార్మల్గా ఉన్న వాళ్ళకి వెల్ అండ్ గుడ్, ఏమైనా సరే తేడా ఉంటే ఎర్లీగా డిటెక్ట్ చేస్తాం. ఇందులో మాకు ఏమైనా అనుమానం వస్తే చిన్న బయాప్సీ తీయడం అనేది, ఎఫ్ఎన్ఏసి చేయడం అనేది, ప్యాప్స్మియర్ ఇలాంటివి చేస్తాం. ఇలాంటివి చేయడం వల్ల మేము ఒక డిసీజ్ని ఎర్లీగా డిటెక్ట్ చేస్తాం. ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవడం, the motto of screening program is early detection, less treatment, long survival and good quality of life. So మీరందరూ ఇది ఉపయోగించుకుంటారని ఆశిస్తాను.
క్యాన్సర్ బారిన పడే మహిళలు ముందుగా గుర్తించకపోవడం వల్ల రోగ తీవ్రత పెరిగి ప్రాణాంతకమవుతుందని వైద్యులు అన్నారు. అవగాహన పెంపొందించుకొని ప్రతి ఒక్కరూ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ మహమ్మారి నుంచి బయటపడచ్చని చెబుతున్నారు.